Hello guys, welcome back to GK vlogs and kitchens అండి. ఈరోజు అయితే మీ ముందుకు కొత్తగా రెసిపీ అయితే రెడీ చేశాను. సో ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు నచ్చితే. సో ఈరోజు అయితే vankaya కర్రీ అనేది చేస్తున్నాను. వేడి వేడి రైస్లో చపాతీలో అయితే టేస్టీగా ఉంటుంది. సో మీరు దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని చక్కగా వేగిన తర్వాత ఆనియన్స్ అనేది సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా లైట్గా వేగిన తర్వాత టమాటో అనేది కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది చక్కగా వేయించుకోవాలి. టమాటో అయితే చక్కగా సాఫ్ట్గా వేగిపోయింది. ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టుకున్న ఇది vankaya అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. vankaya అనేది సాఫ్ట్గా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్, మనకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కారం పొడి వేసుకోవాలి. ఇదైతే మిక్సెడ్ కారం పొడి, హోమ్ మేడ్ కారం పొడి అండి. ధనియాలు చిల్లీ పౌడర్ అనేది మిక్స్ చేసాము, ఇంట్లోనే చేసాము. ఇవి ధనియాలు కారం పొడి అనేది ఎలా మిక్స్ చేసుకొని మీకు టేస్టీగా అయితే రావాలో కమెంట్ చేయండి. కావాలంటే నేను వీడియో చేసి పెడతాను. సో ఇప్పుడైతే చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మిక్స్ చేసుకోవాలి. కారం పొడి వేసాం కదండి, అదైతే చక్కగా మీకు స్మెల్ అనేది లేకుండా, పచ్చి వాసన అనేది లేకుండా మీకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా అయితే వేయించుకున్న తర్వాత ఒక 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చాలా వేస్తే కర్రీ అనేది చాలా పలసంగా వచ్చేస్తుంది. సో 2 గ్లాసెస్ అయితే ఓకే, ఇది ఇంకా ఉడకాలి కదా. సో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, అలాగే కొద్దిగా చింతపండు అనేది ముందుగానే నానపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇంత. సో ఇప్పుడైతే ఇది మిక్స్ చేసుకొని చక్కగా ఇందులోకి యాడ్ చేసేయాలి చింతపండు అనేది. చూడండి, చింతపండు పులుసు. సో లైట్గా వేసుకోండి, కర్రీకి అయితే బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది కలిపేస్తాను కదా. సో ఇప్పుడైతే చక్కగా కొంచెం మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes అనేది అలాగే ఉంచేసుకోవాలి. ఇది చక్కగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. సో నా ఛానల్ ముందుగా ఫస్ట్ మీరే చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నా. చూడండి, కొత్తిమీర అయితే కర్రీ అయితే లైట్గా ఉడికింది కదండి. సో ఇప్పుడైతే కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes stove అలాగే పెట్టేసి, ఒక 2-3 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్లో, వేడి వేడి రైస్లోకైనా బాగుంటుంది. అలాగే చపాతీ, దోశకి ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి రైస్లో అయితే ఇదైతే యమ్మీ టేస్ట్ ఉంది. Thank you for watching my channel. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Bye bye.